Amaravati రాజధాని BrandAmbassador Vaishnavi అన్నారు. Mudinepalli మండలాన్ని కృష్ణా జిల్లాలో కలపాలని ప్రజల అభిప్రాయం బలంగా ఉందని, గతంలో కృష్ణా జిల్లాలో ఉండగా సాగు, త్రాగునీరు సమర్థంగా ఉండేదని చెప్పారు. కానీ Eluru లో కలపడంతో పొలరాజ్, క్యాంబెల్, బిఎండి కాలువల ద్వారా వచ్చే నీరు సమస్యగా మారిందన్నారు. ప్రజలు, విద్యార్థులు, ఉద్యోగులు ప్రతిరోజు Eluru వెళ్లేందుకు బస్సు సౌకర్యం లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. దీనిపై సమగ్ర విచారణ చేసి ముదినేపల్లిని మళ్లీ యథాస్థితిలో కృష్ణా జిల్లాలో కలపాలని సీఎం చంద్రబాబు వినతి పత్రం అందజేయనున్నట్లు తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు అంబుల Vishnavi. Amaravati కి BrandAmbassador అండి నేను. మాది ముదినేపల్లి మండలం. ఈ గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ జిల్లా మార్పిడి అప్పుడు జరిగినప్పుడు మా ముదినేపల్లి మండలాన్ని మండవల్లి మండలం, కై కలిదిండి మండలం, అలాగే కైకలూరు నియోజకవర్గం మొత్తాన్ని కలిపి కృష్ణా జిల్లా నుంచి విడగొట్టి Eluru జిల్లాకి మార్చడం జరిగిందండి. ఇందువల్ల మాకు సరైన తాగునీరు కానీ లేకపోతే సాగునీరు కానీ రావడం చాలా ఇబ్బందికరంగా ఉంది. దీనివల్ల రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. పంట పొలాలన్నీ చాలా ఎండిపోతున్నాయండి. ఈ ఇది కూడా కాకుండా ఈ ప్రభుత్వ ఆసుపత్రులు ఇవన్నీ మాకు ఇదివరకు గుడివాడ ఒక పద్నాలుగు కిలోమీటర్లు ఉండేది. ఏది కావాలన్నా Government ఆఫీసులు కానీ లేదా Government హాస్పిటల్స్ ఏదన్నా కానీ మేము దగ్గరలో ఉన్న గుడివాడకే వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు ఈ జిల్లా మార్పిడి జరగడం వల్ల అరవై కిలోమీటర్లు ఉన్న Eluru కి మేము ఏది కావాలన్నా ఒకరోజు పని కట్టుకుని వెళ్ళాల్సి వస్తుంది. పైగా మాకు మా ఏరియాస్ నుంచి Eluru వెళ్ళాలంటే సరైన ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ కూడా లేవండి. ఏ ఎయిదా గుడివాడ వెళ్ళి గుడివాడ నుంచి Eluru వెళ్ళాలి, లేదా కైకలూరు వెళ్ళి అక్కడ నుంచి Eluru వెళ్ళాలి. బస్ ఫెసిలిటీ లేదు, ట్రైన్ ఫెసిలిటీ అసలు లేదు. సో ఇవన్నీ ఉద్దేశం పూర్వకంగా తీసుకుని మళ్ళీ మా కైకలూరు నియోజకవర్గాన్ని కృష్ణా జిల్లాలోనే కలుపుతారని కోరుకుంటున్నాను. త్వరలోనే నారాయణ గారిని, ముఖ్యమంత్రి గారిని కూడా కలిసి మా ఈ విన్నపాన్ని, మా ఈ వినతి పత్రాలని సార్కి అందజేయాలనుకుంటున్నాము.